హాయ్ ఫ్రెండ్స్, అందరూ కూడా నమస్కారం. ఒక చిన్న బ్లాగ్. మన కర్నూలు జిల్లాలో దాదాపుగా ఒక 15 ఏళ్ల పాటు అధికారానికి దూరంగా ఉండి ఎలాంటి పదవులు లేకపోయినా కూడా ఓ చిన్న మాట పిలుపునిస్తే వేల సంఖ్యలో కదిలొచ్చేటువంటి ప్రజా ఆదరణ ఉన్నటువంటి బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి గురించి ఎప్పుడు చూసినా టీడీపీ జిల్లా అధ్యక్షులకి ఎవరైతే ఉంటారో ఇప్పుడు కానీ అప్పుడు కానీ ఈయన పార్టీలోకి చేరుతున్నాడు అన్నప్పుడల్లా ఈ లాబింగ్ రాజకీయాలు చాలా ఎక్కువగా చేస్తారు. ఆయన మనసులో ఉన్నటువంటి మాట మొన్న కార్యకర్తల సమావేశం పెట్టిన తర్వాత మనకు సానుకూలంగా అధిష్టానం ఉంది, మనకు నంద్యాల పార్లమెంట్ అలాగే పాణ్యం ఎమ్మెల్యే అభ్యర్థిగా మనల్ని ప్రకటించేటువంటి అవకాశం ఉందని చెప్పారు. అంత లోపలనే వారం గడవక ముందుకే వచ్చి ఇలా ప్రెస్ మీట్లు పెట్టి ఆయన చరిష్మను తగ్గించలేదు. వాస్తవికంగా నాణ్యానికి ఒకవైపు మాత్రమే, అంటే ఈ 10 ఏళ్లలో ఫోన్లు వాడకం ద్వారా ఈ ఫోన్లలో వచ్చేటువంటి నాయకులే మీరందరు నాయకులు అనుకుంటున్నారు. నాణ్యానికి అటువైపుగా 1994లో మొదటిసారి ఎమ్మెల్యేగా అయినటువంటి బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు 2 సార్లు మాత్రమే, కేవలం రెండంటే 2 సార్లు మాత్రమే ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత కొంతమంది కొన్ని విషయాలు తెలుసు, అప్పటి నుండి ఏమేమి జరిగాయి అనేటువంటివి నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని. ఎందుకంటే అసలు ఏంటబ్బా ఇటువైపు రాయలసీమ ఉద్యమం అనేపాటికి బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారే, ఇటు టీడీపీ వచ్చేపాటికి వాళ్ళు ఓన్ చేసుకుంటారు. అసలు బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు ఎవరు పక్షం అనేటువంటి విషయాన్ని పూర్తిగా తెలియజేస్తారు. మీరు అనుకుంటున్నారు కదా బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడు పిలువంగానే రైతులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, యువత కానీ అంతమంది ఆయనకు ఇప్పటికీ ఒక 15 ఏళ్ల పాటు ఎలాంటి పార్టీతో సంబంధం లేకుండా, ఎలాంటి రాజకీయ పదవులు లేకుండా అధికారానికి దూరంగా ఉన్నా కూడా నేటికి ఆయన చరిష్మా తగ్గంది ఒకే ఒకటి, ఆయన మాట్లాడేటువంటి మాట తీరు, నిలబడేటువంటి నైజం. మీరు అనొచ్చు ఎక్కడ నిలబడినారు ఎలాగా అని చెప్పేసి, లేకపోతే అంతగా ఉంటే గెలుపొందొచ్చు కదా, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి సోకాళ్ళు మీరు మాట్లాడతారు. ఆయన 1994 నుండి 2004 దాకా ఆయన చేసినటువంటి కొన్ని అభివృద్ధి పనుల గురించి మీకు తెలియజేస్తా. ఇప్పుడు మీ గ్రామాల్లోన, మీ మండల కేంద్రాల్లో ఒక ప్లేస్లో సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు ఉంటాయి. వాటిని రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేయడానికి ఈయన పాత్ర చాలా ముఖ్యమైనటువంటిది అందులో. అదేవిధంగా మహిళా సాధికారిక సంఘాలు, పొదుపు లక్ష్మి సంఘాలు మొట్టమొదటిసారి దాన్ని ఫార్మింగ్ చేసి ఆ దాన్ని మొత్తం రాష్ట్రం మొత్తం కూడా పబ్లిష్ చేయడంలో, ఆ స్కీమ్ తీసుకురావడంలో, మహిళలందరూ కూడా ఆర్థికంగా బలంగా ఉండాలని చెప్పేసి ఆ సంఘాలు ఏర్పాటు చేయడంలో ప్రముఖ పాత్ర పోషించింది బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు. ఇవన్నీ మీకు తెలియవు. ఇప్పట్లంటే ఎవరైనా కూడా ఇట్లా ఫోన్ తీసుకొని నేను సోకాళ్ళని అంటే కొన్ని వందల మంది చూస్తూ ఉన్నారు. ఆ రోజులు ఇలాంటి ఫోన్లు ఏం లేవు. విలేకరులు సాయంత్రం రాసి పంపిస్తే రేపు తెల్లవారుజామున వేసేటువంటి కాలంలో బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా తెలిసారు. ఇప్పుడున్నటువంటి నాయకులకు ఎవరికి అంత ఉండదు. అక్కడ చేసింది ఆయన ఒకటే, నీళ్ల కోసం రాజోలి బండ దగ్గర బాంబులు వేశారని చెప్పేసి అని అంటారు. బాంబులు వేయడానికి దాని వెనకాల ఉన్నటువంటి కష్టం ఎవరికి తెలుసు? ఆ రోజు ఉన్నటువంటి కరువు, వేసినటువంటి పంటలు ఎండిపోతా ఉన్నాయి. ఆ పంట రాకపోతే అందరూ కూడా ఊర్లకు ఊర్లు సగానికి సగం ఖాళీ చేసి పోయారు. అప్పుల భారం అవుతా ఉంది. రైతులందరూ కూడా ఆత్మహత్యల శరణ్యం అనేటువంటి సమయంలో ఆయన నీళ్లు కావాలని చెప్పేసి గట్టిగా పోరాడినటువంటి నాయకుడు. ఈ విషయాలు తెలుసుకోండి. ఊరికే బాంబులు వేశాడని చెప్పేసి ఆ అవతల ఉన్నటువంటి తెలంగాణలో లేకపోతే ఈ విషయాలన్నీ తెలుసుకోకపోతే ఈ తరంలో ఉన్నటువంటి మీకందరు కూడా, ఈ ఫోన్లలో చూసేటువంటి వాళ్ళకందరూ కూడా బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారికి నాణ్యం అటువైపుగా ఉన్నటువంటి విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తా. అంతెందుకండి, ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇదే కర్నూలు జిల్లాలో చనిపోయినప్పుడు పాములపాడు మండలంలోనే కూతవేటి దూరంలోనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించినటువంటిది. ఆ టైంలో జెడ్పీటీసీని గెలిపించుకొని వచ్చినారు. అది కమిట్మెంట్ అంటే. మీరు మళ్ళా ఈ విషయం అనేపాటికి మీరు నంద్యాలలో రాయలసీమ పార్టీ తరఫున పోటీ చేశారు కదా, మీకు 15 ఓట్లు వచ్చినాయి, 20 ఓట్లు వచ్చినాయి, 40 ఓట్లు వచ్చినాయి, ఇలాంటి కూతలు కూస్తారేమో. దాని గురించి ఒక విషయం చెప్తా. రాయలసీమ నినాదాన్ని చంపింది ప్రజలు కాదు, రాయలసీమ ప్రాంతంలో ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులే. ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రుల దగ్గర నుండి ఈ ఎమ్మెల్యేలందరూ దీనికి కారణం. రాష్ట్ర విభజన జరుగుతున్నటువంటి సమయంలో లేకపోతే ఇంకొక దానికోసం రాజీనామాలు చేశారు. కానీ ఏ రోజైనా మన ప్రాంతం సపరేట్గా మన నీళ్లు మన దాకానే ఆగిపోతే మనమే గానా సస్యశ్యామలం చేసుకుందామని చెప్పేసి ఏ ఒక్కరికైనా ధ్యాస ఉండింటే మన ప్రాంతం కోసం మీరందరూ కూడా ఎంతో కొంత సహకరించేటువంటి వాళ్ళు. దాన్ని సహకరించకుండా వేల కోట్ల రూపాయలు, నంద్యాలలో జరిగినటువంటి విషయం చెప్తా, వేల కోట్ల రూపాయలు మీరు పంచినటువంటిది.
అందులో అయినా నిక్కచ్చితిగా రాయలసీమ నినాదం బతకాలనే అక్కడ పోటీ చేసింది. కాబట్టి ఇలాంటి చిల్లర మాటలకు తావు లేకుండా ఆయన చేసినటువంటి గొప్ప పనులు ఏవి ఉన్నాయో వాటి గురించి మాత్రమే మాట్లాడతాను. ఎవరికి ఉంది చెప్పండి? ఈ రాష్ట్రంలో కానీ ఈ జిల్లాలో కానీ ఒక 15 ఏళ్ల పాటు ఎలాంటి అధికారం లేకపోయినా కూడా నేటికి ఒక పిలుపు పిలిస్తే ఆ ఫంక్షన్ హాల్కి వేల మంది వచ్చింది. దాన్ని మీరు చూసి ఓర్వలేక, దాన్ని జీర్ణించుకోలేక ఎప్పటికెప్పుడు ఆయన చేరాలనుకున్నప్పుడల్లా ఈ ఎవరైతే ఈ బ్యాచ్ ఉంటుందో ఇది ఏదో రూపకంగా బయటకు వచ్చి ఆయనకు అడ్డుకట్ట వేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీరందరూ ఆయన ఏం అడ్డుకోలేరు ఆయన కావాలని అనుకుంటే. పోయినసారి ఎలక్షన్లప్పుడు ఆయన వద్దు అనుకున్నాడు కాబట్టి అందరు కూడా అవకాశం వచ్చింది. అవన్నెందుకు, ఈ జిల్లాలో ఆయన ఇంటి దగ్గర నిలబడి ఇప్పటికున్నారు ఆ ఎమ్మెల్యేలు, నాకు తెలుసు, వాళ్ళ ఇంటి దగ్గర ఉదయం నుండి మధ్యాహ్నం బయటకు వచ్చేదాకా కూర్చొని నాకు కావాలి అని చెప్పేసి మాట్లాడి సీట్లు పొందినటువంటి వాళ్ళు పదుల సంఖ్యలో ఉన్నారు. వాళ్ళందరూ ఈరోజు చెప్పుకోలేకపోవచ్చేమో, చెప్పరు కూడా. కానీ టైం వచ్చినప్పుడు మీ అందరి పేర్లన్నీ పెడతా, మీరు అందరు ఇంటికాడ ఉన్నారు, ఫోటోలు కూడా పెట్టిస్తా. ఎందుకంటే ఒక గొప్ప నాయకుడిని ఆయనను గొప్పగానే చూడండి. మీరందరూ ఇలాగా రోడ్డు మీదకి ఎక్కి అది ఇది అని చెప్పేసి మాట్లాడడం తప్పు. ఓర్వకల్లు ఇండస్ట్రియల్ హబ్గా అభివృద్ధి చెందేటువంటి క్రమంలో ఇలాంటి విజన్ ఉన్నటువంటి నాయకుడు, ఇలాంటి బలమైన నాయకుడు కానీ ఉన్నాడంటే ఆ పరిశ్రమలన్నీ కూడా మరిన్ని ఎక్కువగా వచ్చి మరింత త్వరితగతిన పూర్తి అవుతాయి. ఆ విషయం తెలియదు మీకు. ఎమ్మెల్యే యొక్క సహకారం, నియోజకవర్గంలో ఒక బలమైన నేత ఉన్నప్పుడు కొన్ని వందల మందిని పదుల సంఖ్యలో ఇక్కడ దాకా తీసుకొని రావచ్చు. ఆ విషయం మీకు తెలుసా? స్టేట్ బాడీ ఏదైతే ఇంప్లిమెంటేషన్ చేస్తుందో దాన్ని తీసుకోపోవాల్సినటువంటి బాధ్యత స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధి పైన ఆధారపడి ఉంటుంది. వీళ్ళకేమో అవన్నీ ఏం పట్టనట్టుగా మా వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు అని చెప్పేసి మీరు అందరూ ఉంటారు. అది తప్పు. కేవలం 2 అంటే 2 సార్లు వచ్చినప్పుడే ఇప్పటికీ గ్రామాల్లో ప్రాతకోట విలేజ్లో ప్రధానమంత్రి దగ్గర నుండి సీసీ రోడ్లు ఇప్పటికీ చెక్కు చెదరలేదు. పగిడాల మండలంలో ఉన్నటువంటి సీసీ రోడ్డుకు ప్రధానమంత్రి నుండి అవార్డు వచ్చింది తెలుసా, క్వాలిటీ టెస్ట్లో. ఇప్పటికి ఎవరికన్నా వచ్చినాయా చూపించండి ఒకసారి. నేను గతంలో నుండి ఈ రోజు వరకు మాట్లాడుతున్నా.
లేకపోతే పివి నరసింహారావు గారు, మొన్ననే ఆ విషయం చెప్దాం అనుకున్నా మర్చిపోయా. పివి నరసింహారావు గారు నంద్యాల పార్లమెంట్లో గెలుపొందడానికి ఆయన కృషి ఎనలేనటువంటిది. బైరెడ్డి శేషసేనారెడ్డి గారు, బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు ముందుండి నడిపించుకుంటూ వెళ్ళి తన స్వగ్రామానికి తీసుకుని వెళ్ళి ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పరిచయం చేపించి ఎన్నో స్పాట్లో ఎవరైతే ఆ నీటి ముంపు బాధితులు ఉన్నారో వాళ్ళకందరూ కూడా రిఫండ్ ఇప్పించడంలో కూడా ఆయన పాత్ర చాలా ఉంది. ఇవన్నీ విషయాలన్నీ ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలకు తెలియదు. ఓన్లీ నాలుగు ఉరుతలు ఇచ్చేటువంటి మాటలు లేకపోతే ఇంకొకటి ఇంకొకటి చేస్తే ఊకొడతారు. కానీ ఆయన అసెంబ్లీలో మాట్లాడినటువంటి విషయాలన్నీ కూడా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా వీలైతే తీసుకొని వచ్చి టెలికాస్ట్ చేపిస్తాం. ఎందుకంటే గతంలో ఇప్పుడు ఉన్నటువంటి అసెంబ్లీలో మాట్లాడేటువంటి మాటలు వినడానికి కాదు, చూడడానికి కాదు, వినడానికి కూడా వినసొంపుగా ఉండవు. కానీ ఆ రోజుల్లో ఆయన తీసుకొచ్చినటువంటి ఏవైతే ఇలాంటి నీళ్ల పైన కానీ పోతిరెడ్డిపాడు మన రాయలసీమ ప్రాంతంలో ప్రతి ఎకరానికి నీళ్లు పారించడానికి ఎవ్వరికి లేనంత విజన్ ఈయన దగ్గర ఉంది. నీళ్ళు ఎలా చేసుకోవాలి, పంటలు ఏ విధంగా చేసుకోవాలి, లేకపోతే సామాన్య ప్రజానికాన్ని ఎలాగ ఇది చేయాలనేటువంటి విజన్ ఆయన దగ్గర ఉంది. విజన్ ఉన్నటువంటి నాయకుడిని రాకుండా అడ్డుపడేది మీరే. మీ అందరి సీట్లు ఖాళీ అవుతాయి అనుకున్నారే ఇంకతను. ఆయన నిజంగా చేయాలని అనుకుంటే మీ అందరి సీట్లు ఖాళీ చేసైనా కూడా అందరిని కొత్త వాళ్ళని తీసుకొని వచ్చి ఈ జిల్లాలో మరీ పాత రోజులను తీసుకొచ్చేటువంటి శక్తి సామర్థ్యాలు ఆయనకు ఉన్నాయి. కాకపోతే ఒకవైపుగా ఆలోచించి అన్నీ కూడా వద్దనుకొని ఊరుకో ఉన్నారు. కాబట్టి దయచేసి మళ్ళీ ఒకసారి ఇలాంటి చిల్లర మల్లర మాటలు కానీ లేకపోతే ఇంకొకటి కానీ మాట్లాడద్దు. మీకు ఆ శక్తి ఉండదు కదా, స్టేట్ బాడీ కదా, ఎవరికి టికెట్లు ఇవ్వాలి, ఎవరికి ఇది చేయాలనేటువంటిది మీకు ఏం పని ఉంటుంది? గతంలో పాతోళ్ళు అయినా ఇప్పుడు ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాలోనైనా ఇప్పుడు సపరేట్ అయినాక కూడా ఈ తందా రాజకీయాలు ఏందో అసలు అర్థమే కాదు. వాస్తవికంగా నాయకులు మాత్రమే ఎందుకు ఆయనను వద్దంటారు? అది రాయలసీమ ఉద్యమం జరిగేటప్పుడు చాలామంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు వాళ్ళందరూ కూడా ఈ ఉద్యమాన్ని అణిచివేయడానికి సాయశక్తులు కృషి చేసినా కూడా దాదాపుగా 6 నెలల పాటు ఎండల కాలం అత్యధికంగా ట్రాక్టర్ యాత్ర చేసినటువంటి గొప్ప చరిత్ర ఉంది. పాదయాత్ర చేశాడు, బస్సు యాత్ర చేశాడు. ఎవరి కోసం చేశారు? ఎమ్మెల్యే కావాలనా, పదవి కావాలనా, లేకపోతే ఓ పార్టీలో సీట్ కావాలనా? ఎందుకోసం చేశారు? ఈ ప్రాంత అభివృద్ధి కోసం. ఈ రకంగా మీ నియోజకవర్గాల్లో ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా పనిచేశాడా? లేకపోతే ఎవరన్నా అలాగా పనిచేయాలని చెప్పేసి ఉన్నారా? అలాంటి దాఖలాలు ఉన్నాయా?
దాన్ని మూయడానికి కారణము ఈ సోకాల్డ్ రాయలసీమలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలే. రాయలసీమ ఉద్యమం ఈరోజు అణచివేయబడిందన్నా, లేకపోతే దాన్ని గొంతు పిసికారన్నా, దాన్ని చంపారన్నా ఈ మీ వల్లనే కానీ ఇంకొకరి వల్ల అయితే కానే కాదనేటువంటి విషయాన్ని గుర్తెరగండి. మీ స్వార్థం కోసం, మీ యొక్క పదవుల కోసం మీరు ఎప్పటికీ ఇలాగే ఉంటారు కానీ ఆయన అలా ఉండేటువంటి వ్యక్తిత్వం కాదు. కాబట్టి దయచేసి ఆయన ఏదైతే చెప్పాడో దాన్ని జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అందరూ కూడా కోరుకోండి. అలాంటి గొప్ప విజన్ ఉన్న నాయకుడు కానీ వస్తే ఇంకా మరింత పాణ్యం అభివృద్ధి చెందేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఎవరికో లేనటువంటి నొప్పి మీకెందుకు కలుగుతా ఉంది పక్కన వాళ్ళకి? కాబట్టి మీ నొప్పికి ఏమన్నా ఉంటే ఆయింట్మెంట్ పూసుకొని మరసంగా ఇలాంటివి మళ్ళీ ఒకసారి మాటలు కానీ ఇంకొకటి కానీ చేయొద్దని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. Thanks to blog.